ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలాంటి పరిస్థితిలో ఉందంటే, దివ్యాంగులు పాపం ఈ ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలి, ఈ ప్రభుత్వం ద్వారానే మా జీవన ప్రయాణం సాగుతుంది అని ఆలోచన చేసే ఆ దివ్యాంగులు పెన్షన్లు రేపు 1వ తారీఖు నుంచి రావు అని తెలిసిన దగ్గర నుంచి వారిలో ఉన్న భయోందోళన, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు ఈ ప్రభుత్వం కాకపోతే అని చెప్పి అన్న ఆలోచన చూస్తూ ఉంటే, ఈ కూటమి ప్రభుత్వం ప్రజా పరిపాలన మీద కాకుండా కేవలం సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా తొలగించాలి, కేవలం ఈ తొలగించిన వాటితో మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీ కార్యక్రమాలు పూర్తి చేసామనే విధంగా చందాని వాళ్ళ ఈ ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో సుమారు 80,000 పైచిలుక దివ్యాంగుల పెన్షన్లు నోటీసులు అందుకుంటే, ఒక్క విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో సుమారు 10,000 పైచిలుక నోటీసులు అందుకునే కార్యక్రమం జరిగింది. మరో పక్క చెప్తా ఉన్నాం, మీరు సుమారుగా వైఎస్ఆర్ ప్రభుత్వం 24 జూన్ నాటికి సుమారు 66 లక్షల పైచిలుక పెన్షన్లు ఉంటే, ఇవాళ సుమారుగా 62 లక్షల పైచిలుక పెన్షన్లకి దిగజారే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. దానికి మంత్రి గారు ఏం చెప్తారు? గౌరవ మంత్రి గారు కేవలం ఆ పెన్షన్లు చనిపోయిన వాళ్ళు మాత్రమే చెప్తారు. అంటే ఈ రాష్ట్రంలో చనిపోయిన శాతం చూస్తా ఉంటే 66 లక్షల పెన్షన్ నుంచి 62 లక్షల పెన్షన్ దిగజారిపోతే మీరు అదనంగా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలే. మీరు ఏం చెప్తారు? మేము 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశామని చెప్తారు. ఓ పక్షం నుంచి 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేసి మీ 1,000 రూపాయలు పెంచితే సుమారు 4 లక్షల మంది పైచిలుక పెన్షన్లు ఓ పక్క తగ్గే కార్యక్రమం. అదనంగా ఒక పెన్షన్ లేదు. మళ్ళీ ఇప్పుడు అదనంగా సుమారు 80,000 మంది పైచిలుక దివ్యాంగుల పెన్షన్లు కోత విధించే పరిస్థితి.
ఇది ఈ ప్రభుత్వం తాలూకు పరిపాలన, ఈ ప్రభుత్వం తాలూకు సంక్షేమం. ఏమంటే మీ సంక్షేమ కార్యక్రమాలు బాగా చేస్తున్నాం, ఓ పక్క మా ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్తారు. ఎవరు చేస్తారు తప్పుడు ప్రచారం? సాక్షాత్తు మీ మంత్రి గారు నిన్న, గౌరవ మంత్రి గారు నిన్న పత్రికా సమావేశంలో చెప్పారు, సుమారుగా మేము 80,000 మందికి నోటీసులు ఇచ్చామని చెప్పి. అసలు ఒక విషయాన్ని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు వెరిఫికేషన్ చేశారు, సరే అర్హులు అనర్హులు ఉన్నారని చెప్తున్నారు, వారికి సంబంధించి మెడికల్ క్యాంప్స్ రన్ చేశారు. మరలా మళ్ళీ మీరు వచ్చి మళ్ళా మీరు అప్లై చేసుకోండి మరి నెల రోజులు కాలపరిమితి ఏంటి అంటే మీరు పెట్టిన సిస్టము, మీరు ఏదైతే మీరు అడాప్ట్ చేసుకున్న సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ మీద మరి మీకు నమ్మకం లేకనా, లేకపోతే ప్రజలు ఏమైనా ఆందోళన చేస్తారా లేదా, వాళ్ళు బయటకు వస్తారా లేదా అని చెప్పి ఆలోచన చేస్తున్నారా? ఇదేనా ప్రభుత్వం తాలూకు విధానం? మరి ఇప్పుడే నేను అధికారుల్ని ఈ పత్రికా సమావేశం ముందు అధికారులు అడిగాను, ఏమైనా ప్రభుత్వంలో విధి విధానాలు మారాయంటే అవును సార్ రాత్రే వచ్చాయి, 40% పైచిలుక ఎవరైతే దివ్యాంగులు పర్సంటేజ్ సర్టిఫికేట్ తాత్కాలిక టెంపరీ సర్టిఫికేట్ ఉంటే వారందరినీ పునరుద్ధరించమని చెప్పారు పెన్షన్, రేపు 1వ తారీఖున వాళ్ళకి ఇస్తామని పెన్షన్ అని చెప్తున్నారు. అసలు ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ మీకు? అంటే ఒక పక్క దివ్యాంగులు రోడ్ల మీదకి వచ్చి వారు వచ్చి ఆర్తనాదాలు చేసి వారి తరపున ఒక ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పగానే మీరు వచ్చి మీ విధానాల ఆలోచనలు మారుతూ ఉంటాయి. నిన్నే మంత్రి గారు ఏం చెప్పారు? మేము నోటీసులు ఇచ్చాం, ఆ నోటీసులకు 30 రోజులు కాలపరిమితి విధించామని వారు చెప్పారు. నేను రాత్రి అధికారులకు అప్పుడు సమాచారం ఏంటి? లేదు లేదు, 40% పైన ఉన్న వాళ్ళు ఎవరైతే టెంపరీ సదరం సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు పెన్షన్లు ఇవ్వండి అని చెప్పారు. నేను మన్యం జిల్లాలో అధికారులు అడిగి తీసుకుంటే మన్యం జిల్లాలో సుమారు 2781 మంది పెన్షన్ నోటీసులు ఇస్తే వాళ్ళకి 540 మందికి మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. అంటే మళ్ళీ 2200 సుమారు విజయనగరం జిల్లాలో తీసుకుంటే 6000 పైచిలుక మీ నోటీసులు ఇచ్చారు. ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ వారికి? వారి దివ్యాంగులు, వాళ్ళని దేవుడి బిడ్డలుగా చూస్తాం, వారికి ప్రభుత్వమే అండగా ఉండాలని అనేక సందర్భాల్లో చెప్తాం. అలాంటి వారి పట్ల ఎందుకు ఈ కక్ష సాధింపు? ఒక ప్రజాప్రభుత్వం ఇలాంటివా మీరు ఆలోచన చేయాల్సింది. మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదే, ఎంతో మంది అభాగ్యులైన వితంతులు ఎదురు చూస్తున్నారే, నా భర్తను కోల్పోయాను, నా కుటుంబం ఏం జరుగుతుంది, నా కుటుంబం పోషణ ఎలా అని చెప్పి ఎదురు చూస్తుంది, ప్రభుత్వం నన్ను ఆదుకోదా అని చెప్పి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం బాధ్యత కదా అది.
అలాగే ఇవాళ ఓ పక్క నుంచి దివ్యాంగులందరూ కూడా మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి మీరు వెళ్ళి మళ్ళీ ఎండిఓలకి వెళ్ళి దరఖాస్తులు చేయండి అని చెప్తారు. వారికి ఎవరు సహాయంగా ఉంటారు? గతంలో అంటే ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థ ద్వారా వారిని వెళ్ళి వారిని సహాయకారిగా చూసేవారు. లేదు, వైఎస్ఆర్ పార్టీ ఆనాడు ఉన్న మా ప్రజాప్రతినిధి, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక సేవకుల్లాగా వెళ్ళి ఆ కార్యక్రమాలు చేసేవారు. ఎక్కడైనా మీ పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఒకరైనా ఆ కార్యక్రమం చేస్తున్నారా అలాంటిది? తక్షణమే వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ప్రతి దివ్యాంగుడికి ఏదైతే ఇప్పటి వరకు పెన్షన్ తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వండి. మీరు అనర్హుడు అని చెప్తే అనర్హుడు అని చెప్పండి వారికి. మళ్ళీ అనర్హుడు అని ఒక పక్క నోటీస్ ఇస్తారు, ఓ పక్క మళ్ళీ మీరు వెళ్ళి అప్పీల్ చేసుకోండి, 30 రోజులు మీకు కాల పరిమితి ఇస్తున్నాం, మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, మీరు అర్హతైనా అంటారు. అర్హత ప్రామాణికంగా మీరు ఆల్రెడీ మీరు మెడికల్ క్యాంప్స్ రన్ చేసి చెప్పారు కదా, మీరు చెప్పండి అక్కడే నీకు అర్హత లేదే, ప్రభుత్వం ఇచ్చిన విధానాల ప్రకారం నీకు అర్హత లేదని చెప్పి వారికి చెప్పండి. వారు వెళ్ళిపోండి మీరు ఇంటికి, మేము తర్వాత మేము చెప్తామని చెప్పి ఎందుకు ఈ దాగుడు మూతలు? మీకు అర్హత లేకపోతే ఇక నీ సర్టిఫికేట్ కరెక్ట్ కాదు, లేదు నీకు ప్రభుత్వ విధానాల ప్రకారం నీకు ఇంత పర్సంటేజ్ ఉండాలి, ఈ రకంగా లేదు, నువ్వు వచ్చి అనర్హుడివి అని చెప్పండి అక్కడే. అది మానేసి ఇంకా వారు చెప్తున్నారు మా గౌరవ మంత్రి గారు, ఇంకా 5.8 లక్షలు మాత్రమే చేసాము, 5.8 ఇంకా 8 లక్షల మందిలో ఇంకా 2.2 చేయాలని చెప్పి, ఇంకా అవి చేస్తే ఇంకెన్నో ఎన్ని పోతాయో. సుమారుగా ఈ 16 నెలల కాలంగా మీ ప్రభుత్వం ఏర్పడి ఒక కొత్త పెన్షన్, అదనపు పెన్షన్, ఒక పెన్షన్ ఇవ్వలేదు. ఒక దివ్యాంగుడు కొత్త పెన్షన్ లేదు, ఒక వృద్ధుడు 60 సంవత్సరాలు నిండు వాడికి వృద్ధాప్య పెన్షన్ లేదు, ఎవరైతే తన భర్తను కోల్పోతే వితంతు పెన్షన్ లేదు, ఇంకా మెడికల్ పెన్షన్స్ ఏమైనా ఉంటే ఇబ్బంది పడితే వాళ్ళకి ఆ పెన్షన్స్ లేవు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వం ఈ దివ్యాంగుల పెన్షన్ల మీద తీసుకున్న చర్యల పట్ల వైఎస్ఆర్ పార్టీ ప్రతి దివ్యాంగుడికి అండగా ఉంటుంది. అర్హుడైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించే వరకు ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా ఖచ్చితంగా వారికి అండగా ఉండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందే విధంగా పోరాటం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.